రైతన్నలందరికీ నమస్తే అండి. మీరు చూస్తున్నది టీబీఎన్ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్. నేను మీ భాస్కర్ నాయుడు. అయితే మనం వచ్చేసి ఈరోజు ఈ jt cot ఫ్లవర్ ప్లస్ అంటే ఈ కాంబో ప్యాక్ రావడం జరుగుతుంది. ఇది వచ్చేసి ఎకరం డోస్ అండి, తొమ్మిది వందల యాభై రూపాయలు దీని ధర. ఇది వచ్చేసి ఆరు పంపులకు స్ప్రే చేసుకోవచ్చు, అంటే నూట ఇరవై లీటర్ల వాటర్లో కలుపుకోవచ్చు. ఈ రకంగా స్ప్రే చేసుకోవడానికి పనికొస్తుంది. ఎకరానికి రెండు బుడ్డీలు ఒకటే కాంబోలో రావడం జరుగుతుంది, two fifty M L two fifty M L. అయితే దీని పూర్తి వివరాలు, దీన్ని ఏం దేని దేనికి పనిచేస్తుంది అనే వివరాల్లోకి వెళ్తే, ఇది వచ్చేసి నలభై ఐదు రోజుల అంటే యాభై రోజులకు గాను దీని ఈ తోట యాభై రోజుల టైంలో అంటే పదిహేడవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదు తేదీన స్ప్రే చేయడం జరిగింది. ఈరోజు వచ్చేసి ఇరవై ఆరవ తేదీ ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు. దీని రివ్యూ గురించి మాట్లాడితే తోటలో పరిస్థితి ఏంటనేది చూపిస్తానండి, గమనించండి ఒకసారి. దీనికి వచ్చేసి మేజర్గా ఏదైతే ఉందో jt cot, ఈ jt cot అనేది తెల్లదోమ, పచ్చదోమ, పిండి నల్లి, పేనుబంక ఇవన్నీ పోతూ చీడపీడలపై పనిచేయడానికి jt cot పనిచేస్తుంది. అయితే ఈ ఫ్లవర్ ప్లస్ అనేది అధికంగా సైడ్ కొమ్మలు వస్తూ పూత ఎక్కడొచ్చిన పూత మొగ్గ ఇక్కడ ఉంటుంది కదండి, పూత మొగ్గ ప్రతిదీ చెట్టుపైన నిలవ నిలబడడానికి అంటే కిందకి రాలిపోకుండా చెట్టు మీదనే ఉండేటట్టు ఆరోగ్యంగా మొక్క ఎదుగుదల వస్తూ సైడ్ బ్రాంచెస్ వస్తూ అధికంగా సైడ్ కొమ్మలు మేజర్గా చెట్టు బుట్టాకారంలో సైడ్ కొమ్మలు బ్రాంచెస్ అధికంగా వస్తూ పెరగడానికి ఈ ఫ్లవర్ ప్లస్ పనిచేయడం జరుగుతుంది. ఎక్కడైనా చూసుకోండి, ఇదొక్క మొక్కనే కాదు, ప్రజెంట్ నేను చూపిస్తా, ప్రతి మొక్క కూడా గమనించండి. ఇక్కడ చూడండి ఒకసారి, ప్రతి మొక్కకి పూత సట్ట ప్రతి మొక్కకు ఉంటుంది. ప్రజెంట్ కరెక్ట్గా ఇది అరవై రోజుల తోట. ఏ చెట్టైనా చూసుకో ఇదే విధంగా ఉంటుంది, ఎక్కడైనా చూసుకో. మొత్తానికైతే ఎవరైనా ప్రతి రైతన్న jt cot చేసుకోవాలనుకుంటే ధైర్యంగా చేసుకోవచ్చు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదండి. దీని పూర్తి వివరాలు ఇది. మొత్తానికైతే దీంట్లోకి ఎర్ర పురుగు మందు యాడ్ చేసుకుంటామంటే ప్రతి రైతన్న కూడా యాడ్ చేసుకోవచ్చు. Okay, thank you.